ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో చదివి 10వ తరగతి పరీక్షలలో మంచి ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రేపు jammalamadugu పట్టణం ముద్దనూరు రోడ్లోని పతంగే రామన్న హైస్కూల్ నందు STU ఆధ్వర్యంలో ఓ సమావేశం నిర్వహిస్తున్నట్లు STU నాయకులు గురుకుమార్ తెలిపారు. 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతితో పాటు ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు.
గౌరవ ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారాలు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను ప్రోత్సహించాలన్న లక్ష్యంతో రాష్ట్రోపాధ్యాయ సంఘం జమ్మలమడుగు రీజియన్ ఆధ్వర్యంలో రేపటి దినం అనగా 8/5/2025 గురువారం ఉదయం 9 గంటలకు జమ్మలమడుగు పట్టణంలోని పిఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జమ్మలమడుగు నియోజకవర్గంలో 10వ తరగతి పరీక్షల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు పొందిన విద్యార్థిని విద్యార్థులకు, అలాగే జమ్మలమడుగు, మైలవరం మరియు పెద్దముడియం మండలాల్లోని ప్రతి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్రోపాధ్యాయ సంఘం జమ్మలమడుగు రీజియన్ వారిచే పురస్కారాలు అందజేయబడును. గతంలో కూడా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ యొక్క విద్యార్థులు ఒక బాధ కాకుండా మేము కార్పొరేట్ స్కూళ్ళలో కార్పొరేట్ పాఠశాలకు ఏమాత్రం తీసిపోకుండా మరి ఈ ప్రాంతంలో 600 మార్కులకు 591, 590, 588, 500 పైన చాలామంది విద్యార్థులు ఇక్కడ తెచ్చుకున్నారంటే ప్రభుత్వ పాఠశాలల పైన వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకాన్ని తెలియజేస్తోంది. కాబట్టి వాళ్ళు అదే యొక్క స్ఫూర్తితో భవిష్యత్తులో మరి ఇంటర్మీడియట్ కావచ్చు, ఇక పాలిటెక్నిక్ కావచ్చు, ఇక ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి వాళ్ళ యొక్క మంచి స్థాయిలోకి రావాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించాలన్న ఒక దృక్పథంతో మరి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా, రాష్ట్రోపాధ్యాయ సంఘంగా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
ప్రభుత్వ పాఠశాలలు అంటే ప్రజల్లో చాలా చిన్నచూపు ఉంది. ఆ చిన్నచూపును పోగొట్టడానికి ఇది ఒక బిగ్ క్యాంపెయిన్గా మేము ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాం. కేవలం ఈ 3 మండలాల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు దాదాపు 300 మంది 500 మార్కుల పైన సాధించారంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్య ఎంత నాణ్యంగా ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా తల్లిదండ్రులకు ఉంది. ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రచారం చేయవలసిన అవసరం కూడా ఉందని విన్నవించుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో రాష్ట్రోపాధ్యాయ సంఘం జమ్మలమడుగు రీజియన్ ఎప్పుడూ ముందుంటుందని తెలియజేస్తూ అందరికీ, విద్యార్థులందరికీ శుభాకాంక్షలు.
విద్యార్థులకు ఈ జమ్మలమడుగు 3 మండలాల తరపున ప్రభుత్వ పాఠశాలలో హై స్కూల్స్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు మా జమ్మలమడుగు రీజియన్ తరఫున వాళ్లకు మెడల్స్, సర్టిఫికెట్స్, అలాగే ప్రోత్సహించడానికి కొంత నగదు రూపేణ తాలూకా స్థాయిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకు కూడా ఇస్తున్నాము. ముఖ్యంగా ఈ నడిపిస్తున్న ఈ రీజియన్ సంబంధించి గురుకుమార్ గారు కానీ, తర్వాత ప్రతాప్ రెడ్డి గారు కానీ, మిగతా సభ్యులు అందరు కన్వీనర్స్గా అందరికి కానీ వాళ్లకు మరొకసారి ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.